యాదగిరిగుట్ట ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి యాదగిరిగుట్ట కాడ ఉన్నాము. ఇదిగో మా పాప వచ్చేసి ఇక్కడ యాదగిరిగుట్ట కాడ ఆడుకుంటుంది. మా మిస్సెస్ మా అమ్మ వచ్చేసి దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఆ అమ్మలో ఏం చేస్తున్నారు? ఇట్రా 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 ఇట్రా. ఇది దర్శనం అండి ఫ్రెండ్స్. ఇక్కడ మేము ఎగ్జాక్ట్లీ దర్శనం అయిపోయింది, బయటకు వచ్చాము. ఆ లోపల కూడా దర్శనం కాడ వీడియో తీద్దాం అనుకున్నాము, కానీ వీడియో తీయలేకపోయినాం. లోపల ఫోన్లు వచ్చేసి not allowed అంట. దరా అరే అమ్మలో ఇక్కడ ఆడుకుందా దరా. అరే నేను లాల తాగుతావా? లాల తాగుతా అంటనే. ఆడున్నాయి పోయి పట్టుకురా. ఏ ఆడున్నాయి, ఆడ లేవా? ఆయా పట్టుకుంటలే. ఇట్రా చూపిస్తా ఇట్రా. ఆ సీకున్నా జాగ్రత్త.
ఏడున్నాయి?
ఆడ చక్కగా ఆడ పట్టుకుంటలే. ఆడ ముగ్గురు నిలవాళ్ళే, ఈడ ముగ్గురు నీ చూపి అమ్మ చూపి.
ఏడుంది మరి?
నీ అమ్మాయి
అవు కదా.
మరి అదే మరి. ఇట్రా ఇట్రా ఆడున్నా చూడు, కనబడ్డదా? పోమా
నేను కూడా మంచిగా తీస్తా.
ఇటు జరుగు కూర్చో, ఇట్లా కూర్చో. ఆడ కూర్చుందా? ఆడ కూర్చుందా? నీకే చెప్పేది.
అట్లా సేంగా తీసుకో.
తర్వాత తర్వాత కానీ ఇటు ఆడ కూర్చుందమ్మా. దాంటున్నా ఆడ
ఏడా ఏమద్దు ఇంకా.
ఇక్కడ సీకుంది కదనే, ఇక్కడ సీకుంది, దెబ్బ తగులుతుంది. దా నేను చూపిస్తా.
ఏడ కూర్చుందాం?
అరే అమ్మ వస్తుంది మళ్ళీ, అమ్మ ఆగమాగం అవుతుంది. ఇద్దరా రే. అరే సేమ్ కోతి లెక్క తింటున్నావు రా అమ్మలో. ఆకలి అయితే తింటుంది, ఆకలి కాకపోతే తినదు.
వద్దా?
నీళ్ళు తాపి, నీళ్ళు తాపించాక మళ్ళీ తినబెట్టు.
తాగులే.
కడుక్కోరా, చేయి కడుక్కో. మొత్తం పోసావా నీళ్ళు? ఆయనతో తినబెట్టే ఇప్పుడే తెలియదు. కొంచెం ముందు కదా అరటిపండు. అరటిపండు ఏది ఇంకోటి అది తినబెట్టు. ఈ దానికి అదే తింటుంది. అరే అరటిపండు తినరాయి అమ్మలు.
ఇగో
ఓరి అమ్మ, మీ అమ్మకి చేత కాదురా నాయనా.
కోతి.
చాలు ఇప్పుడు ఏం తినవాకి ఏమవుతుంటది? పో ముద్దు ముద్దు ఇడుచుకోపో, ముద్దు ముద్దు ఇడుచుకోపోరా. ఇక అది కోతి తింటుందిలే.
కోతులు లేవురా ఈడ.
కోతులు లేవు కదా, చాలా తక్కువ ఉన్నాయి.
నిన్నే కోతులు ఉండేటే కోతులు గుట్టకాడ.
అప్పుడు కోతులు మనిషి మీదకెళ్ళే గుంజుకోవు.
నన్ను గీమే మరి
పాత గుట్ట కాడ ఉన్నాయి.
గుర్ర గుర్ర అనుకుంటా.
ఇక్కడ
కోతి పుట్టిందే గుట్టకాడ.
కోతి పుట్టిందే అరగుట్ట కన్నా.
ఊర్లో మోపైన గుట్టకాడ లేవు.
అరే కోతులన్నీ ఊర్లోకి వచ్చినట్టున్నాయి,
ఊర్లో చేరినాయి.
ఈడ లేవు కోతులు.
కోతి ఉండేదే గుట్టకాడ.
ఆ పాత గుట్ట కాడ ఉన్నట్టున్నాయేమో.
ఊర్లో చేరినాయి వందల కోతి.
మళ్ళీ ఈడుంటాయి మన ఈడ
మన కొత్త కాడ ఒకటి కానొచ్చింది.
అది దీన్ని ఏమంటారు చూడు, హనుమాన్ గుడిని, అదే గుట్టను అంటారు చూడు, కొండగట్టు. కొండగట్టు కాడ కూడా ఉంటాయి. మళ్ళీ వేములవాడ కాడ ఉండదు. వేములవాడ కాడ ఉంటుందా?
ఏం లేదు, పోయినాం కదా మనం.
పోయినాం కానీ ఆడ ఉండయి. మనము వేములవాడకు పోయినాం. ఇక పోదామా మరి? చేసేపు కూర్చుందామా?
అన్ని ఇక్కడ అన్ని దేవస్థానం తీర్థాలు అమ్మవారు పొన్న చెట్టు అన్నీ ఉన్నాయి.
నడు దా. టూ వీలర్స్ బైక్స్ ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చు. కార్లు వచ్చేసి పెట్టుకోనికి సెట్ అయింది. ఏ జరిగే
కార్లు బండ్లు
కార్లు బండ్లు పెట్టుకోనికి పార్కింగ్ ఉన్నది. అన్ని విధాలుగా సేఫ్టీ బాగానే ఉన్నది. మనం కింద నడుచుకోకుండా డైరెక్ట్ వెళ్ళొచ్చు. అలాగనే చూడడానికైతే వ్యూ అయితే హైలైట్ ఉన్నది యాదగిరిగుట్టది. మా పాప వచ్చేసి కింది నుంచి పైదాకా నడుచుకుంటూ వచ్చింది చిన్న చిన్న కాళ్ళతోటి. ఇప్పుడు పార్కింగ్ ఇక్కడ పెట్టుకొని డైరెక్ట్ దేవుని దగ్గరికి వెళ్ళొచ్చు. వ్యూ అయితే హైలైట్ ఉంది ఫ్రెండ్స్, బాగుంది. ఎంతైనా టెంపుల్ దగ్గర అయితే వ్యూ బాగుంటుంది. అలాగనే ఏదో తెలియని సంతోషం కూడా ఉంటుంది. చాలా రోజుల తర్వాత గుట్టకాడికి వచ్చాము. కరెక్ట్ నడుస్తున్నానా అంటే నాకు కొంచెం యాక్సిడెంట్ అయింది, అయితే నేను నాకు కూడా కొంచెం అటు ఇటు నడుస్తున్నా. కరెక్ట్ నడుస్తున్నానా? నడుస్తలే. ఏమే ఫోటో లేక నడుస్తున్నా?
వంకరేసుకున్నావు, వంకరేసుకున్నావు కదా పెంచుకున్నావు.
కరెక్ట్ నడుస్తలే. ఎందుకట్లా ఇట్లనే ఉంటున్నా ఎప్పుడు?
పోడు.
అయ్యా మంచిగా నడుస్తున్నా కానీ
ఏడ కాలు ఆసన వేస్తున్నాం, కాలు ఆసేస్తున్నాం కదా, ఏం చేస్తున్నాం?
ఎట్లా వంకరేస్తున్నాడా లేదా స్ట్రేట్ వేస్తున్నా?
కార్లు వస్తున్నాయి, బండ్లు వస్తాయి.
బండ్లు కూడా కింద పెట్టుకురు, ఇగో చిన్న చిన్న బండ్లు ఇక్కడ సైడ్లో పెట్టుకురు. కార్లు వచ్చేసి ఇక్కడ పార్క్ చేసుకోరు, బండ్లు పార్క్ చేసుకోరు. కారు రివర్స్ వస్తుందా? జాగ్రత్త పోనీ కారు పోవే. దా.